Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక రైతుల ఖాతాలకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల నుంచి కూడా మనకు వారు ఎంతైతే ధాన్యాన్ని ప్రభుత్వానికి విక్రయించారో ఆ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తున్నారు, ఏంటి, ఎన్ని ఎన్ని డబ్బులు అయితే విడుదల చేశారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే వీడియోను లైక్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే మరిన్ని మంచి వీడియోస్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఈ పథకాల అమలులో భాగంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నారు. అలాగే ధాన్యం కొనుగోలుకు సంబంధించి వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక దానికి సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికైతే ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేశాము. ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. అలాగే రైతు బంధుకు సంబంధించి ఇంకా ఎవరికైనా సరే డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారికి కూడా మనకు రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా అటువంటి రైతులందరూ కూడా వెంటనే ఈ వివరాలన్నీ కూడా చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ప్రస్తుతానికైతే ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.